ఓం నమో నారాయణాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం అండి. మనం వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము ఈ పవిత్రమైన వైశాఖ మాసంలో. ఈరోజు మనం పదవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అయితే మనం తొమ్మిదో అధ్యాయంలో పరమేశ్వరుడు వద్దన్నా వినకుండా సతీదేవి దక్షుడి యజ్ఞాన్ని చూడడానికి వెళ్ళి అక్కడ శివ నిందను విని భరించలేక తను ఆహుతైపోయింది అగ్నికి. అయితే ఆ విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు ఏం చేశాడు, ఏంటిది అనేది మనకు ఈ అధ్యాయంలో తెలియజేయబడుతున్నది. అయితే శృతకీర్తి మహారాజు అడిగిన విధంగా శృతదేవముని తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటిది అంటే, చక్కని జ్ఞానులకు అనిష్టమైన కార్యాలు చేయడము అనేది కూడా పాపకార్యమే, దానివల్ల పాపం కలుగుతుంది అని తెలియజేస్తూ దానికి సంబంధించి కథను చెప్తూ ఉన్నారనమాట అని నారదుల వారు అంబరీష మహారాజుకు కొనసాగిస్తూ ఉన్నారు ఈ వైశాఖ పురాణాన్ని. అయితే దక్షయజ్ఞం నాశనమైంది. సతీదేవి ఆ విధంగా దహించకపోవడంతో ఈ విషయం తెలుసుకున్న రుద్రుడు ఇంక కాలాంతకుని వలె భయంకరాకారుడయి చాలా నృత్యం చేయడం మొదలుపెట్టేసరికి ఆయన బా కోపం నుండి అన్న రౌద్రం నుండి వేయి బాహువులు మహాబలశాలి అయిన వీరభద్రుడు వెలువడ్డాడట. ఆ శక్తి అంతా వీరభద్రుడు రూపంలో వెలువడి రుద్రుడు ముందర నిలబడి, నన్ను ఎందుకు పుట్టించారు స్వామి, సెలవియ్యండి అని అడిగిండట. అప్పుడు అతను పరమేశ్వరుడు, నా భార్య నన్ను నిందిస్తే వినజాలని రీతిలో నిందించిన వాళ్ళందరినీ నువ్వు వెంటాడి చంపాలి, సంహరించాలి అని ఆనతిచ్చిండట. అప్పుడు పరమేశ్వరుని ఆజ్ఞ తీసుకొని ఇంకేంటిది వీరభద్రుడు ఆ తర్వాత వాళ్ళ పరివారం అందరూ ప్రథమ ప్రథమ ప్రమదగణాలు అందరూ కూడా అక్కడికి యజ్ఞవాటికకు వెళ్ళిండ్రు. వెళ్ళి యజ్ఞశాలలో చేరి అక్కడున్న దేవతలు, రాక్షసులు, మానవులు మున్ అందరినీ పరిహసించిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు ఎలా పరిహసించిండ్రో ఆ విధంగా వాళ్ళని శిక్షించిండ్రట. మరి సూర్యుడు నవ్విండు కాబట్టి ఆయన దంతాలను తెరిసేసిండ్రట. భృగు మహర్షి గడ్డాన్ని వీకేసిండ్రట. ఈ విధంగా నానా విధంగా అందరినీ శిక్షించిండ్రు. కాళ్ళు, చేతులు, అవయవాలు, కొంతమంది శిరస్సులు మొత్తం శిక్షించి తర్వాత దక్షుణ్ణి శిక్షించబోతే ఈయన మంత్రభూతమైన తలకాయ కాబట్టి ఈయనని సంహరించలేకపోయిండు, ఆ శిరస్సును ఖండించలేకపోయిండు అనమాట. అప్పుడు పరమేశ్వరుడే స్వయంగా వచ్చి దక్షుని శిరస్సును ఖండించిండు. ఖండించి యజ్ఞశాలలోని వారందరూ భంగపరిచి వీళ్ళు అందరూ కూడా కైలాసానికి వెళ్ళిపోయిండ్రు, శివుడు, శివుడి పరివారం అందరూ. అప్పుడు యజ్ఞశాలలో మిగిలిన వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళు బ్రహ్మలోకానికి, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిండ్రు. వెళ్ళి శరణు కోరుకున్నారు. అయ్యా ఇట్లయింది అంటే దేవతాలోకానికి పెద్ద బ్రహ్మ కాబట్టి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారు. అప్పుడు వాళ్ళందరూ కలిసి బ్రహ్మతో యుక్తంగా కైలాసానికి పోయి రుద్రుణ్ణి వివిధ రీతుల్లో ఊరడించి, పెద్ద మనిషి కాబట్టి చక్కగా సమర్థించి చెప్పి స్తుతించి అందరు దేవతలు కూడా వినయంగా శివుణ్ణి సమాధానపరుచుకున్నారు. అప్పుడు శివుడు శాంతించి మరి బ్రహ్మ, శివుడు శివుడు వారి యొక్క పరివారం అందరూ తిరిగి యజ్ఞశాలకు వచ్చి అక్కడ మరణించిన వారిని పునర్జీవితులను చేసిండ్రు, యథావిధిగా బతికించిండ్రు అందరూ. కానీ సూర్యుడుకి దంతాలు ఇవ్వలేదట. ఎందుకు అంటే పరిహసించిండు కదా అందుకని. కానీ నోటితో తినడానికి, పిండి మాత్రం తినడానికి అవకాశం కలిగేటట్టు చేసిండట. భృగు మహర్షికి ఏమో మేక గడ్డాన్ని ఇచ్చి, అంటే కొంతమందికి అవయవాలు ఇచ్చిండ్రు, కొంతమందికి అవయవాలు ఇయ్యలేరు. వాళ్ళు చేసిన దానికి శిక్షగా. మరి యజ్ఞశాలలోని వారు అందరూ కూడా అప్పుడు మళ్ళీ తిరిగి శివుణ్ణి ప్రార్థించిండ్రట. యజ్ఞాన్ని మొత్తం మళ్ళీ నిర్మించి యజ్ఞం పూర్తి చేసుకున్నారట. ఇట్లా యజ్ఞాంతంలో మరి దక్షుడికేమో మేక తలకాయని తెచ్చి పెట్టిండట. ఎందుకంటే బ్రహ్మదేవుడి కోరిక దక్షుణ్ణి జన్మింపజేయమన్నారు కదా, అందుకని చెప్పేసి ఆయన మీద గర్వ గౌరవంతో ఈ దక్షయజ్ఞానికి గుర్తుగా మేక తలకాయను తెచ్చి అతికించి ఆయనని పునర్జీవితుని చేసిండు. అప్పుడు ఈ యజ్ఞం కంప్లీట్ అయిపోయింది అనమాట, పూర్తి చేసిండు. పూర్తి చేసిన తర్వాత శివుడేమో భార్యా వియోగంతో దిక్కు దుఃఖితుడై ఉన్నాడు కదా, గంగా తీరానికి పోయి పున్నాగ వృక్షం కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. మిగతా అందరూ కూడా ఎవరి లోకాలకు వాళ్ళు వెళ్ళిపోయినారు, దేవతలు అందరూ. అప్పుడు దక్షుని కుమార్తె సతీదేవి శరీరంను విడిచిపెట్టింది కదా, తిరిగి మేనా హిమాచలంల పుత్రికగా పుట్టిందనమాట. అప్పుడే ఏం జరుగుతుంది అంటే తారకాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడు తీవ్ర తపం చేసిండట, బ్రహ్మను మెప్పించిండు తపస్సుతోని. అప్పుడు వాడు ఏమడిగిండు అంటే, రాక్షసులు అడిగేది ఏముంటుంది, చావు లేకుండా వరం ఇయ్య అంటాడు. అంటే ఏదైనా కోరుకో, చావు లేకుండా వరం ఇయ్యబడదు అంటే అప్పుడు శివుని పుత్రుని వలన తప్ప మరెవ్వరితోని నాకు చావు ఉండకూడదు అని వరం తీసుకున్నాడు బ్రహ్మ దగ్గర. అయితే వాడేమనుకున్నాడు, మరి శివుడు తపస్సు చేసుకుంటున్నాడు, పార్వతి సతీదేవి చనిపోయింది కాబట్టి ఇంకా వాళ్ళకి పిల్లలు పుట్టారు కదా, అందుకని నేను అవధ్యుడను, నాకు మరణం లేదు అని చక్కగా బల గర్వంతో చంపే వాళ్ళు ఎవరు లేరు అని సర్వలోకాలను సర్వదేవతలను సర్వలోకాల తిరిగి ఆక్రమించుకొని అందరు దేవతలను తన గృహాలను ఊడవడానికి పని మనుషులుగా పెట్టుకున్నాడట, దాసీ జనాలుగా. గృహాలను ఊడవడానికి పనులు చేయడానికి దేవతా స్త్రీలను దాసీలుగా పెట్టుకున్నాడట. ఇట్లా అందరినీ బాధిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవతలందరూ తిరిగి సత్యలోకానికి పోయి బ్రహ్మ వద్దకు పోయి రక్షించండి, ఈ తారకాసురుడి వల్ల మేము ఇబ్బందులు పడుతూ ఉన్నాము, ఏ విధంగా అయినా మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కియండి అని కోరుకున్నారు, ప్రార్థించిండ్రు. అప్పుడు తారకాసురుడికి రుద్రపుత్రుని వల్ల తప్ప ఎటువంటి హాని జరగదు, ఏమీ చేయలేము మనము, మరి ఈ కాబట్టి మనము ఈ సతీదేవి దక్షుని కుమార్తె, ఆమె శరీరంను విడిచింది. ఆమె ఎప్పుడూ హిమవంతుని కుమార్తె పార్వతీదేవిగా పెరుగుతూ ఉంది. మరి రుద్రుణ్ణి హిమాలయ ప్రాంతంలో తపం చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మీరు పరమేశ్వరుడు పార్వతి కలిసే విధంగా ఏదైనా ఉపాయం ఆలోచించండి, వాళ్ళకు కలిగే పుత్రుడి చేతనే వీడు సంహరింపబడతాడు అని బ్రహ్మ వాళ్ళకు తెలియజేసిండట. ఆ విధంగా దేవతల రాజైన ఇంద్రుడు నారదుణ్ణి బృహస్పతితోని ఆలోచించిండు, వాళ్ళ గురువు గారితోని ఆలోచించి నారదుణ్ణి మన్మధుణ్ణి పిలిపించిండట. పిలిపించి మరి వరగర్వితుడయ్యి సర్వలోకాలను సర్వదేవతలను బాధపెట్టే తారకాసురుణ్ణి సంహరింపాలంటే ఈ పరమేశ్వరుడికి వివాహం జరగాలి అని నారద మునికి తెలియజేస్తున్నారన్నమాట. మీరు హిమవంతుడి దగ్గరికి పోయి ఆ అమ్మాయి పార్వతీదేవిని మహాశివుడికి వివాహం జరిగే విధంగా ప్రేరేపించి మీరు ఆ కార్యాన్ని దేవతల ప్రియం కోసము చేయాలి అని నారదుడికి చెప్పారట. అదేవిధంగా దేవతలందరూ అక్కడ సమావేశమయ్యి ఇవన్నీ కూడా ముచ్చటించారు. ముచ్చటించి మరి నారదుడికి ఈ విధంగా తెలియజేసిన తర్వాత వివాహం చేసేందుకు మీరు అక్కడికి వెళ్ళి దీన్ని ఈ కార్య సాధన చేయాలి అని తెలియజేసిండట. మరి అప్పుడు ఈ నారదుడు హిమవంతుడి ఇంటికి వెళ్ళి పార్వతికి తగియ సరి అయిన వరుడు శివ మహాశివుడు అని తెలియజేసిండట. మరి హిమవంతుడు అప్పుడు నారదుని మాటలు విని పార్వతీదేవిని శివుడి తపస్సు చేస్తూ ఉన్నాడు, సేవ చేయడానికని హిమాలయాలకు పంపించిండట. ఆ విధంగా పార్వతీదేవి అక్కడ హిమాలయాలలో తపస్సు చేసుకుంటున్న శివుడికి సేవలు చేస్తూ ఉంది భక్తితోని. అట్లా నారదుని పంపిన తర్వాత ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచి తారకాసుర పీడితులకు దేవతల హితం కోసము నువ్వు భార్య వియుక్తుడివై శివుని హితం కోసము నేను చెప్పే పని చేయాలి, నువ్వు హిమాలయాల దగ్గరికి వెళ్ళు, వసంతుణ్ణి తీసుకొని అక్కడికి పోయి హృదయ మనోహరమైన వసంత ఋతు శోభలను ప్రవర్తింపజేయి. మరి పార్వతి శివునకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహబాణాలను ప్రయోగించు. శివపార్వతులకు పరస్పర అనురాగం కలిగే విధంగా నువ్వు ఏర్పాటు చెయ్యి అక్కడ అని. అప్పుడు రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగుతుంది. దేవతలకు ఈ పరపీడనం అనేది పోతుంది, లేకుంటే మనం రక్షించు వారు ఎవరు లేరు అని తెలియజేసిండట. అప్పుడు మన్మధుడు సరే అని చెప్పి ఇంద్రుడి చెప్పిన విధంగా హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఆయన మిత్రుడు వసంతునితోని భార్య రతీదేవితోని ఆ పరివారంతో శివుడున్న తపో భూమికి పోయిండు. పోయి అక్కడ వసంతకాలము ఆ ప్రాంతంలో విజృంభించింది. అక్కడ పుష్ప సమృద్ధి మలయానిలము బహుళమైంది. చాలా అందమైన ప్రకృతి వసంత ఋతువు ఏర్పడిందట. అప్పుడు ఈ విధంగా పార్వతీదేవి ఏమో మహాశివుడికి ప్రార్థిస్తూ సేవలు చేస్తూ ఉన్నప్పుడు మన్మధుడు మన్మథ బాణాలను చెట్టు చాటు నుండి వేసిండట. వేస్తే అది ఆ మార్పును గమనించిన మహాశివుడు ఆ బాణాలను ప్రయోగించిన వాడిని కోపంతో రుద్ర చూసిండట. చూస్తే ఆ మూడో కన్ను తెరిచే వరకు అందులో నుంచి అగ్ని ఆ మన్మధుణ్ణి భస్మం చేసేసింది. అట్లా భస్మం చేసేసరికి అందరూ కూడా ఆ చంచలం కలిగింది అని గమనించుకున్నాడు మహాశివుడు. అట్లా ఆ బాణ ప్రయోగం చేసిన మన్మధుణ్ణి చూసేసరికి ఆ చూపు పార్వతి నుండి మరలిపోయి మన్మధుడి మీద పడింది. మూడో కన్ను తెరిచేసరికి ఆ మన్మధుడు దహనమైపోయిండు అనమాట. అయితే మన్మధుని భార్య రతి శివుడు తమను కూడా శిక్షిస్తాడేమో అని ఆమె ప్రార్థించిందట దూరంగా ఉండి. అయితే అప్పుడు స్త్రీ సన్నిధానము యుక్తం కాదని పరమశివుడు అంతర్ధానమైండట. అంతర్ధానమై మన్మధుడు చేసిన పనికి దేవతలకు శివునికి ఇష్టమే అయినా పార్వతీదేవిని చూడడము శివుడికి ఇష్టమే, దేవతలకు కార్యసిద్ధి జరుగుతుంది. కానీ ఇక్కడ మన్మధుడికి ఇష్టం కాని కార్యము సంభవించింది. అంటే దహనమైండు రతీదేవి మన్మధులకు. మరి వీళ్ళకి మేలు కలగలేదు. కాబట్టి ఇక్కడ ఇట్లా దహనము అయిపోవడం అన్నది చూసినవా? కానీ శృతదేవముని శృతకీర్తి మహారాజుతోని ఈ విధంగా అంటున్నాడు. ఇక్ష్వాకు వంశుడైన హేమాంగుడు సత్పురుషులకు అనిష్టుడైండు, సజ్జనులను గౌరవించక పరమాత్మకు అహితమైన వైకల్యం గలవారిని అప్రసిద్ధులను ఆదరించి గౌరవించడం వల్ల బాధపడ్డాడు, హీన జన్మలెత్తిండు. ఇక్కడ ఈ మన్మధుడు కూడా ఆ విధంగా వాళ్లకు ప్రియమైనప్పటికీ ఈయనకు అప్రియంగా మారిపోయింది. అది చే అలా చేయడం వల్ల ఈ విధంగా శిక్షను అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అని పరమపుణ్యప్రదమైన ఈ కథ నువ్వు రాత్రి కానీ పగలు కానీ ఎవరు విన్నా జన్మ, మృత్యువు, ముసలితనము మున్నగు భయముల నుండి విడువబడతారు. వాళ్ళు పొందే అవసరం ఉండదు. అనగా వారికి జన్మాదుల వలన భయము ఉండదు అని శృతదేవ మౌని శృతకీర్తి మహారాజుకు చెప్పాడని నారదుడు అంబరీష మహర్షి మహారాజుకు తెలియజేసిండు. ఇది పదవ అధ్యాయము వైశాఖ పురాణంలో సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణ అరవిందార్పణమస్తు.